హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మేమైతే సపోటా పండ్ల కోసమని తోట దగ్గరికి వెళ్ళి పండ్లు అయితే తీసుకొచ్చుకున్నామన్నమాట. ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు తీసుకొచ్చాము. ఈసారి అయితే మీ అందరికి చూద్దామనేసి వీడియో అయితే తీశాను. మాకు దగ్గరలో ఉన్న తోట దగ్గరికి వెళ్ళి పండ్లు అయితే తీసుకొచ్చాము. మనం బయట మార్కెట్లో కొన్ని రకాల కెమికల్స్ అనేది వేసి పండ్లు అనేది పండబెడుతున్నారు కదా, అందుకే ఈ సమ్మర్లో మేమైతే చాలా వరకు అలాంటి పండ్లు అయితే అవాయిడ్ చేసేసాము. ఇవైతే మన కళ్ళ ముందే వాళ్ళు తెంచిస్తున్నారనమాట తోటలో. అలాగే రేటు కూడా బయట కంటే తక్కువ, మనకు కూడా హెల్తీ ఫుడ్ అనేది దొరుకుతుంది కదా, అందుకని మేమైతే ఫ్రూట్స్ కోసం అని వచ్చేసాము. అలాగే ఈ తోటలో మామిడి చెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే పిల్లలు చెట్టుపై పండిన కాయలను డైరెక్ట్ తింటున్నారు. చాలా టేస్ట్ ఉన్నాయి ఫ్రూట్స్ అయితే. మనము ఇలా తోటల దగ్గరికి వెళ్ళి ఫ్రూట్స్ తెచ్చుకోవడం వల్ల మనకు లాభం ఉంటుంది, తోట వారికి కూడా ఎంతో కొంత శ్రమ అనేది తగ్గుతుంది. ఇంతకు ముందు వచ్చిన వర్షాల వల్ల అప్పుడైతే చాలా కాయలు అయితే రాలిపోయాయంట. కాయలైతే ఒక సెవెంటీ పర్సెంట్ కాయలు అనేవి చెట్లకి అయిపోయాయి. మేము పిల్లల్ని అలా బయటికి తీసుకెళ్ళినట్టు ఉంటుంది, మంచి టేస్టీ పండ్లు తెచ్చుకున్నట్టు ఉంటుందని ఇలా పిల్లల్ని తీసుకొని ఈరోజైతే మేము ఇలా తోట దగ్గరికి వచ్చేసాము. పిల్లలైతే తింటూనే ఉన్నారు పండ్లైతే. అలాగే పిల్లలే కాదు, మేము కూడా మధ్య మధ్యలో ఇలా పండ్లు తింటూనే ఉన్నాము. పండ్లు అయితే చాలా టేస్ట్ ఉన్నాయి, ఇలా న్యాచురల్గా పండినవి. ఇప్పుడైతే మనకు ప్రతి ఒక్క పండు బయట కెమికల్స్ తోటే పండుతున్నాయి కదా, ఏ పండు అయినా న్యాచురల్గా ఏ పండు అనేది పండట్లేదు, ప్రతి ఒక్కటి కెమికల్స్ తోటే పండిస్తున్నారు. పక్వానికి రాగా రాకముందుకే తీసుకొచ్చి వాటిని పండడానికి ఎన్నో రకాలైన కెమికల్స్ వేస్తున్నారనమాట. మనం ఇలాంటి ఫ్రూట్స్ని అవాయిడ్ చేసి మనం డైరెక్ట్ ఇలా తోటల వద్దనే తెచ్చుకుంటే మన హెల్త్ కూడా చాలా మంచిది. చూసారా చెట్టు పైకి ఎక్కి ఎలా తెంపుతున్నారో. సమ్మర్ కదా, పిల్లల్ని పార్క్లకి అక్కడిక్కడ కాకుండా ఇలా తోటలో కూడా తీసుకొచ్చామన్నమాట. పిల్లలు పండ్లు తెంచుకోవడమేమో కానీ బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే తెంపడం అయితే అయిపోయిందనమాట. మేమైతే ఒక నలుగురం కలిసి ఒక ట్వంటీ కేజెస్ కాయలు అయితే తీసుకున్నాము. మనకు ఇక్కడ తీసుకుంటే మనం తీసుకున్న దానికంటే చాలా ఎక్కువ పండ్లు కూడా వీళ్ళు ఇచ్చారనమాట.
మా వాడు వస్తే ఒక దగ్గర ఉండడనమాట, ఇది అది ఎక్కుతుంటాడు. ఇక్కడ ఆ చెట్టుకి పండిన మామిడి పండు దొరికింది, చాలా టేస్ట్ బాగుంది. అలాగే మామిడి పండ్లు కూడా తీసుకుందాం అనుకున్నాం, కానీ మొన్న వచ్చిన గాలి దుమ్ముకి కాయలన్నీ రాలిపోయాయంట, లేవు. అయితే కొన్ని అయితే ఒక నాలుగైదు కాయలు అయితే తీసుకున్నాము, పచ్చడి అయితే పెడదామనేసి. ఈసారి ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కదా, చెట్టుకైతే కాయలు అయితే ఎక్కడ లేవు. నిమ్మ చెట్లకైతే అసలు కాయలే లేవు అనమాట. అదే నేను అంతా తిరిగి చూపిస్తున్నాను అనమాట, ఇదంతా చూయించు అని. ఇక్కడ నీటి సదుపాయం లేదు, అందుకనే మామిడి కాయలు కూడా ఎక్కువ కాయలేదన్నమాట చెట్లకి. నిమ్మకాయలు అయితే అసలు కాయలే లేవు, చిన్న చిన్నగా ఉన్నాయి ఈసారి ఎండలకు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మామిడికాయ చట్నీ పెట్టని అడుగుతుందనమాట. చూసారా సూర్యుడు అస్తమిస్తున్నాడు, ఎంత అందంగా ఉన్నాడో. మీ అందరికీ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.